Friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ చూడండి, పాలైతే కాగబెట్టేసాను. ఈరోజు కూడా దోశ అనమాట. ఎస్టర్డే రోజు మా పిల్లలు తినలే కాబట్టి అది మిగిలిపోయింది కాబట్టి పిండి, ఇక ఈరోజు అయితే దోశలే అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెమే ఉంది, మనిషికి 1 2 2 వచ్చేసినాయి. ఇంకా కొంచెం కొంచెం ఇవి చిన్నగా. ఇక మరి చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మరి తినకరు, అందుకని వేస్ట్ అయిపోతుంది. ఈ రోజు కూడా కంప్లీట్ చేసేస్తే దోశ అయితే పిండి కంప్లీట్ అయిపోతుంది అనమాట. 2 డేస్ వచ్చేది, వాళ్ళు నిన్న తినలే కాబట్టి మిగిలిపోయింది కాబట్టి ఈరోజు వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, పాలైతే కాగబెట్టేసిన, దోశనైతే రెడీ చేసేసిన. మనిషికి చట్నీ కూడా ప్రిపేర్ చేసేసిన. అప్పుడే చట్నీ లేకపోతేనే కదా నిన్న తినలే కదా ఫ్రెండ్స్, అందుకని ఈరోజు ఖచ్చితంగా చట్నీ చేసిన. మావాడిగా ఏమో బిస్కెట్ తోటి ఐస్ క్రీమ్ చేసుకుంటున్నాను అనమాట. మేము డిమార్ట్లో కొనుక్కొచ్చాం కానీ ఫ్రెండ్స్, కోన్ టైప్ అది కుల్ఫీలు అలాంటి దాంట్లో డైలీ బిస్కెట్లు దంచి అలా పోయాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే వాళ్ళ డాడీ మా హనీ అయితే తినేస్తారు అనమాట. మా నాని లేడు, బయటికి వెళ్ళినారు. ఇప్పుడైతే వీళ్ళిద్దరు అయితే దోశలు తినేస్తారు. ఇక లంచ్ టైం ఫ్రెండ్స్. లంచ్కి అయితే బియ్యం అయితే మా మట్టి పిల్లలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మా బియ్యంలో అవి ఏరడమే 10 నిమిషాలు పడుతుంది. కడిగేసిన. ఇక ఈరోజు ఆలుగడ్డ కర్రీ అనమాట. ఆలుగడ్డ, టమాటో, ఉల్లిగడ్డ ఇవన్నీ అయితే కట్ చేసేసిన. కొంచెం నిన్న మిరపకాయలు ఉండే కదా ఫ్రెండ్స్, నిన్న కొంచెం అది మైదా అది శనగపిండి ఉండే కదా, ఇక అట్లనే బజ్జీలు చేసేదాన్ని, మిరపకాయలు ఖరాబ్ అయిపోతాయి అని ఇక అవి మిరపకాయలు కూడా బజ్జీలు చేసిన. ఒక ఆలుగడ్డ కర్రీ వండుతున్నా కాబట్టి 2-3 ఆలుగడ్డలు చిప్స్ లెక్క అవి కూడా ఆలుగడ్డ బజ్జీ చేసిన. ఉల్లిగడ్డ ఒకటి, మొత్తం కొంచెం కొంచెం 3 వేసేసిన. ఇక అది దాంట్లోనే ఆయిల్ తీసేసి మళ్ళీ ఇప్పుడైతే కర్రీ అయితే వండుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు వేసేసిన, ఆనియన్స్ కూడా వేసేసిన చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. అన్నం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సిమ్లో పెట్టి ఇక రాయి అయితే పెట్టేసిన అనమాట. అట్లా పెడితే మంచిగా అవుతుంది అనమాట అన్నం. ఇప్పుడు టమాటా ఆలుగడ్డ కూడా వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఈ కూర వండినా కానీ ఎవరు తినలే ఫ్రెండ్స్. ఇక చూడండి ఇట్లయితే అయినా మాయి బజ్జీలు. మాని నిన్న అడిగింది, ఇవాళ కూడా అయిపోయినాయి అనమాట. ఇక 2 రోజులు తినేసారు. మానికి ఇష్టం అనమాట. అన్నం అయిపోయింది, అన్నం అయితే అయ్యింది ఇక చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కర్రీ ఇప్పుడైతే కర్రీ వండుతున్నా. అన్నీ అయితే వేసిన, కొంచెం సాల్ట్ వేసి ఇక మగ్గ పెడితే కొంచెంసేపు అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే కారం వేస్తున్నా. కారం బాగానే ఉంది ఫ్రెండ్స్, కొంచెం తక్కువ. అది ఎంత చిన్న స్పూన్ చూడండి, దాంతో అయితే 2 వేసేసి ఇంత తీసిన. ఏమో కొంచెం ఎక్కువ టమాటాలు వేసినా కదా పుల్లగా ఉంటుందేమో అని, అందుకని ఇక కొంచెం ఎక్కువ వేసిన కారం అనిపించింది. ఇంకా తగ్గించాలి కారం అయితే. పసుపు కూడా వేసేసిన, ఇక కరిమాకు కొత్తిమీర అన్నీ వేసేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక మనం అన్నం అయిపోయింది చూడండి. ఇక మధ్యాహ్నంగా మా వాళ్ళకు ఎవ్వరు వాడతలేదు ఆలుగడ్డ కర్రీ, ఫ్రై మాత్రమే తింటారంట. ఎవ్వరు వద్దని పెరుగు ప్యాకెట్లు 2 కొనుక్కొచ్చుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, పెరిగే పోసుకుంటారు. లంచ్ అయిపోయినది. లంచ్ అయిపోయిన తర్వాతకి ఈవినింగ్ టైంలో ఇక చూడండి బట్టలు అయితే పిండేసిన. బట్టలు పిండేసి అట్లా వెంటనే బాసన తోమాలి, ఇవన్నీ చేయాలి. ఈ నైట్ అనమాట డిన్నర్కి. ఆ క్లిప్ ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పిల్లలకి ఆకలి అవుతుందని నైట్ ఎగ్ రైస్ చేసి కొంచెం సలాన్ ఉండే అన్ని కూర ఉంది కానీ మా వదిన పిలిచిందనమాట వాళ్ళ ఇంటికి. వాళ్ళ కొత్త కొడుకు పెళ్ళి కొడుకు కూతురు తీసుకొచ్చిందంట, వాళ్ళని రమ్మని. ఇక చూడండి ఇప్పుడైతే మేము బయలుదేరినప్పుడు మా ఇంటి దగ్గర వర్షమే రాలేదు. ఇక చూడు పోతుంటే పోతుంటే వర్షం అయితే వచ్చేసింది. తడిసిపోయినాము, ఊర్లోనే అయినా తడిసినాం లైట్గా. ఇప్పుడైతే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి మా అన్నయ్య అయితే స్టెప్స్ అయితే ఎక్కుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక మేమైతే కొంచెం లైట్గానే తడిసినాము, బాగానే వచ్చింది వర్షం అయితే. చూడండి మా నాని హర్షగాని సైకిల్ అనమాట ఇది, బాగుంది. ఈయననే పెద్ద కొత్త పెళ్లి కొడుకు అనమాట. 1 మంత్ అయిందని 1 మంత్ లోపు తీసుకురావాలని అవన్నీ తీసుకొచ్చింది. మా వదిన హాయ్ చెప్తుంది. ఇక మా జున్నుగాడు మాకు ఎట్లా వీళ్ళిద్దరు కలిసిరంటే ఇక చిచ్చులు పిడుగులే వీళ్ళైతే. ఇక చూడండి వీళ్ళిద్దరు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. వీళ్ళకైతే ఇక బట్టలు పెడతాను తీసుకొచ్చింది కదా ఫ్రెండ్స్, బట్టలు అయితే పెడుతుంది అనమాట. ఇక చూడండి బొట్టు అయితే పెడుతుంది. ఇప్పుడు 1 మంత్ లోపు అట్లా తీసుకొస్తారనమాట, అందుకని తీసుకొని వచ్చింది. ఇప్పుడైతే మా అత్త మా మామయ్య వీళ్ళందరూ వచ్చినారు. చూడండి ఇప్పుడైతే బొట్టు పెట్టేసింది. ఇంకా పెళ్లి కూతురు కోసం అయితే ఫ్లవర్స్ కూడా తెచ్చింది. ఫ్లవర్స్ తెచ్చేస్తుంది అనమాట మా వదినే. ఇంకా 1 మంత్ కాలేదు, ఇంకా 2 డేస్ అయితే 1 మంత్ అయిపోతుంది. అందుకని 1 మంత్ లోపు అయితే తీసుకురావాలని తీసుకొచ్చుకుంది మా వదిన అయితే. ఇక ఆయన తమ్ముడు మరదలు అనమాట ఇద్దరు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నాను 1 మంత్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బట్టలు పెట్టడానికి అయితే బట్టలకైతే కొంచెం లైట్గానైతే కుంకుమనైతే పెట్టేస్తుంది అనమాట. ఇప్పుడైతే వాళ్ళ తమ్మునికి అయితే టవల్ కప్పేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టవల్ కప్పేసింది. ఈ అమ్మాయికి అయితే శారీ అండ్ మొత్తం టోటల్గా పెట్టేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయికి అయితే శారీ పెట్టేసింది అనమాట. ఇప్పుడైతే చీర పెట్టడం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు స్వీట్ తినిపిస్తుంది వాళ్ళ తమ్మునికి. ఇప్పుడు వాళ్ళ మరదలకి, వాళ్ళ మరదలు షేర్ సగమే ఆఫ్ చేసింది. ఇంకా వాళ్ళ మా అమ్మ వాళ్ళ అక్కకి తినిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అందరికైతే ఇస్తుంది అనమాట. నాకు ఇచ్చింది, రైస్కి ఇస్తుంది, నాకు ఇచ్చేసి వాళ్ళ అక్క తెలుసుగా ఫ్రెండ్స్, వీడియోలలో ఉంటాయి. ఇప్పుడైతే థమ్స్అప్ టైం అయిందన్నమాట. ఇప్పుడైతే మంచి థమ్స్అప్ అయితే తాగేస్తున్నాం మంచికో గ్లాస్ అయితే. చూడండి నన్ను అయితే ఇస్తావా అంటుంది. వాళ్ళు కూడా డ్రింకింగ్ అక్కడ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, మా సారు, ఇంకో అన్నయ్య, మామయ్య ఇట్లా. థమ్స్అప్ కంప్లీట్ అయ్యంగానే లంచ్ డిన్నర్ అనమాట. డిన్నర్ అయితే ఇక మేమైతే అందరం చికెన్ కర్రీ అయితే వండింది, బగారా రైస్ వండేది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము తినేస్తున్నాం అనమాట. మా పిల్లలు తినమంటే ఎంత సతాయించారు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.